ఈ రోజుల్లో మోసాలు చాలా ఎక్కువైపోయాయి. అయితే ఇక్కడ ఒక కిలాడి లేడీ చేసిన పని వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తూనే లక్షలు సంపాదిస్తుంది. అది చూసిన వాళ్ళంతా కూడా ఇంకా వేరే పనులు కూడా చేసి బాగా కష్టపడి సంపాదిస్తుందేమో అనుకుంటారు. కానీ ఆమె చేసింది విని ఆ అమ్మాయిని అసహించుకుంటున్నారనమాట చూసిన వాళ్ళంతా కూడా. అసలు ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి కూరగాయలు కొనడానికి వచ్చిన అబ్బాయిల్ని టార్గెట్ చేసేది. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళని టార్గెట్ చేస్తూ మొదట వాళ్ళతో మాటలు కలిపి, ఆ తర్వాత ప్రేమలోకి దింపి, ఆ తర్వాత అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు సంపాదించేది. డబ్బులు బాగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేది అనమాట. అలా చేస్తూ లక్షలు సంపాదించింది. ఇలా కొన్ని రోజులు జరుగుతుండగా అక్కడ ఉన్న లేడీస్కి వాళ్ళకి అనుమానం వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో కొంతమంది పోలీసులు మారువేషంలో వచ్చి ఆమెను పట్టుకుంటారు. ఆ విధంగా ఆ కిలాడి లేడీ చేస్తున్న వ్యాపారం బయటకు వస్తుంది. అది చూసి ఆ పోలీసులు ఆమెను అరెస్ట్ చేస్తారు. ఈ విషయం తెలిసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆమెను అసహించుకుంటున్నారు. ఓకే అండి, ఈ వీడియో పట్ల మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.